మహాభారతం డెబ్బై ఒకటి నుండి డెబ్బై ఐదో భాగాలలో సైంధవుడి సంహారానికై అర్జునుడి ప్రతిజ్ఞ. అభిమన్యుడు యుద్ధంలో వీరమరణాన్ని పొందినట్లుగా తెలుసుకున్న అర్జునుడు నిర్ఘాంతపోతాడు. మహావీరుడైన అభిమన్యుడు మరణాన్ని ఆయన జీర్ణించుకోలేకపోతాడు. పద్మవ్యూహంలోనికి అభిమన్యుణ్ణి ఒంటరిగా ఎలా వదిలేశారని ధర్మరాజును అడుగుతాడు. అభిమన్యుడు పద్మవ్యూహంలోనికి ప్రవేశించిన తరువాత తాము కూడా లోపలికి వెళ్దామని అనుకున్నామని, అయితే సైదేవుడు తనని అడ్డుపడ్డాడని ధర్మరాజు చెబుతాడు. యుద్ధంలో అభిమన్యుడు ఒంటరిగానే ఎంతమందినో మట్టుపెట్టిన విషయాన్ని గురించి చెబుతూ కన్నీళ్లు పెట్టుకుంటాడు. ఎప్పుడూ ఎంతో చురుకుగా ఉండే అభిమన్యుడు నిర్జీవంగా ఉండడాన్ని అర్జునుడు చూడలేకపోతాడు. అతని శరీరానికైన గాయాలను చూసి అర్జునుడు తట్టుకోలేకపోతాడు. పరమశివుని గురించి కఠోర తపస్సు చేసి సంపాదించిన పాశుపత్రం, వరుణదేవుడు అందించిన గాండీవం, ఇంద్రదేవతలు ప్రసాదించిన అనేక దివ్య అస్త్రాలు ఉండి కూడా తన కుమారుణ్ణి కాపాడుకోలేకపోయినందుకు అర్జునుడు కుమిలిపోతాడు. తన కుమారుడే లేని నాడు తాను ఇక ఎవరి గురించి యుద్ధం చెయ్యాలని ఆవేదన చెందుతాడు. కృష్ణుడు అతన్ని ఊరడించడానికి ఎంతగానో ప్రయత్నిస్తూ ఉంటాడు. యుద్ధంలో అభిమన్యుడు ధర్మబద్ధంగా హతుడు కాలేదని, దుర్యోధనుడు, కర్ణుడు మొదలైన వారు అతన్ని ఒంటరి చేసి అధర్మంగా ప్రాణాలు తీశారని ధర్మరాజు చెబుతాడు. ఆ మాట వినగానే అర్జునుడు మరింతగానూ తల్లడిల్లిపోతాడు. అభిమన్యుణ్ణి కాపాడుకోలేకపోయినందుకు ధర్మరాజు, భీమ, నకులు, సహదేవులు కూడా దుఃఖిస్తారు. అభిమన్యుడి భార్య ఉత్తర గర్భవతిగా ఉండగా ఈ సంఘటన జరగడం వాళ్ళను మానసికంగా మరింతగా బాధపెడుతుంది. జరిగిన దారుణానికి దుర్యోధనుడు, కర్ణుడు ఎంతవరకు కారకులో సైంధవుడు కూడా అంతే కారకుడనే అభిప్రాయాన్ని ధర్మరాజు వ్యక్తం చేస్తాడు. గతంలో సైంధవుడు ద్రౌపది విషయంలో అసభ్యంగా ప్రవర్తించినా క్షమించి వదిలేస్తే ఈ రోజున తన కొడుకునే పొట్టన పెట్టుకున్నాడని అర్జునుడు ఆవేదన చెందుతాడు. తన కుమారుణ్ణి నిరాయుధుణ్ణి చేసి, నిస్సహాయుణ్ణి చేసి యుద్ధ నియమాలను ఉల్లంఘించి ప్రాణాలు తీయడం పట్ల అర్జునుడు తీవ్రమైన ఆగ్రహావేశాలకు లోనవుతాడు. ఇందుకు ప్రధాన కారకుడైన సైంధవుణ్ణి రేపు సూర్యాస్తమయం నాటికి సంహరిస్తానని, అలా చెయ్యకపోతే తను అగ్ని ప్రవేశం చేస్తానని అర్జునుడు ప్రతిజ్ఞ చేస్తాడు. మహాభారతం డెబ్బై రెండవ భాగంలో అర్జునుడి ప్రతిజ్ఞ, సైంధవుడి ప్రాణభయం. అభిమన్యుణ్ణి హతం చేసిన రోజు రాత్రి దుర్యోధనుడు ఎంతో ఆనందంగా ఉంటాడు. అభిమన్యుడు మరణం వలన పాండవులు మానసికంగా బలహీనులవుతారు. అందువలన ముందు రోజులా ఇకపై వాళ్ళు తమపై పోరాడలేరని భావిస్తారు. అదే సమయంలోనే కౌరవులకు సంబంధించిన వేగుడు అక్కడికి వస్తాడు. అభిమన్యుడు మరణం వలన అర్జునుడు ఆగ్రహావేశాలతో ఉన్నాడని, తన కుమారుడు మరణానికి కారకుడైన సైంధవుణ్ణి రేపు సూర్యాస్తమయానికల్లా సంహరిస్తానని, లేకపోతే తను అగ్ని ప్రవేశం చేస్తానని ప్రతిజ్ఞ చేశాడని చెబుతాడు. ఆ మాట వినగానే సైంధవుడు భయంతోని కంపించుకుపోతాడు. తనని ఎలాగైనా కాపాడమని దుర్యోధనుడిని కోరుతాడు. సైంధవుడు అంతలా ఆందోళన చెందుతూ ఉండడంతో దుర్యోధనుడు అతడికి ధైర్యం చెబుతాడు. అనవసరంగా కంగారు పడవద్దని, ఆయన్ను కాపాడవలసిన బాధ్యత తమపై ఉందని చెబుతాడు. కౌరవ సోదరులు కర్ణుడు, ద్రోణుడు, కృపాచార్యులు, కౌరవ సైన్యం అతనికి అండగా నిలబడుతుందని, అర్జునుడు ఆయన దరిదాపుల్లోనికి కూడా రాలేడని అంటాడు. అసలు రేపు సూర్యోదయం అయ్యేంత వరకు అర్జునుడి కంట పడకుండా అతన్ని దాచి ఉంచమని చెబుతాడు. ఆ మాటలకు సైంధవుడు తేలిగ్గా ఊపిరి పీల్చుకుంటాడు. ఒకవైపున అభిమన్యుడు చనిపోయినందుకు ఆనందిస్తున్న దుర్యోధనుడికి సైంధవుడి విషయంలోని అర్జునుడు చేసిన ప్రతిజ్ఞ మరింత సంతోషాన్ని కలిగిస్తుంది.
తాము ప్రత్యేకించి అర్జున్ని సంహరించవలసిన పనిలేదు. అందుకోసం కష్టపడి వ్యూహం రచనలు చేయవలసిన అవసరం లేదు. రేపు సూర్యాస్తమం వరకు సైంధవుణ్ణి దాచి ఉంచితే చాలు, అర్జునుడు తమ ప్రతిజ్ఞ ప్రకారం అగ్ని ప్రవేశం చేస్తాడు. అర్జునుడి మరణం తర్వాత జరిగేది అసలు యుద్ధమే కాదు. అందువల్ల సైంధవుణ్ణి అతని కోసం కాకపోయినా తన కోసం రక్షించాలి. అందుకోసం ఏం చెయ్యాలనే దాని గురించి ఆలోచన చేస్తూ ఉంటాడు. సైంధవుణ్ణి ఎలా రక్షించుకోవాలనే విషయం పైన ద్రోణుడితోని కర్ణుడితోని దుర్యోధనుడు చర్చిస్తాడు. ఎలా చేస్తే సూర్యాస్తమం వరకు సైంధవుణ్ణి కాపాడుకోగలమనే విషయంపై వాళ్ళు ముగ్గురు మాట్లాడుకుంటారు. దుర్యోధనుడు, కర్ణుడు, ద్రోణుడు ఉండగా తన ప్రాణానికి వచ్చే ప్రమాదమేం ఉండదని అనుకున్న సైంధవుడు నిజంగానే వాళ్ళంతా తనని కాపాడగలరా అనే ప్రశ్న వేసుకుని ఆందోళన చెందుతూ ఉంటాడు. అలా ఆలోచిస్తూ ఉండగానే తెల్లారిపోతుంది. మరుసటి రోజు యుద్ధానికి యుద్ధ భూమి సిద్ధమవుతుంది. మహాభారతం డెబ్బై మూడవ భాగంలో పాశుపతాస్త్రంతోని సైంధవుని సంహారం. సైంధవుణ్ణి సంహరించడానికి వచ్చిన అర్జున్ని నిలువరించడానికి ద్రోణుడు సిద్ధమవుతాడు. ఆయన పన్నిన వ్యూహాన్ని కౌరవ సేనలు ఆచరణలో పెడతారు. సైంధవుడు కూడాను యుద్ధ భూమిలోనే ఉంటాడు. అయితే అర్జునుడికి కనపడకుండా దాక్కుంటాడు. అర్జునుడి కళ్ళు సైంధవుడి కోసం వెతుకుతూ ఉంటాయి. అది గమనించిన కౌరవ వీరులు తమ బాణాలతోనే అర్జున్ని ఉక్కిరిబిక్కిరి చేయడానికి ప్రయత్నిస్తూ ఉంటారు. వాళ్లకు తన బాణాలతో సమాధానం చెప్పడమే అర్జునుడికి సరిపోతుంది. ఈ కారణంగా సమయం వృధా అయిపోతుంది. అర్జునుడు తన మాట నిలబెట్టుకునే దశగా ముందుకు వెళ్ళడానికి ఆయన సోదరులు తన వంతు ప్రయత్నం చేస్తూనే ఉంటారు. కౌరవ సోదరులు మరింత సమయం వృధా అయ్యేలా చేస్తూ ఉంటారు. దాంతో పాండవులు కలవరపాటుకు లోనవుతారు. సైంధవుడు కనిపించకపోవడం, కాలం గడిచిపోతూ ఉండడంతోనే అర్జునుడు కూడా ఆలోచనలో పడతాడు. పరిస్థితిని కృష్ణుడు అంచనా వేస్తాడు. సూర్యుడు అస్తమిస్తున్నట్లుగా తను చేస్తానని, ఆ సమయంలో సైంధవుడు బయటికి వస్తాడని అర్జునుడితో చెబుతాడు. అలా రాగానే సైంధవ సంహారం చెయ్యమని అంటాడు. కృష్ణుడు తన మాయతో సూర్యుడిని చిక్కని మబ్బులో కమ్ముకునేలా చేస్తాడు. దాంతో ఒక్కసారిగా చీకట్లు అలుముకుంటాయి. కౌరవులంతా ఒక్కసారిగా ఆనందంతో గట్టిగా అరుస్తారు. సూర్యాస్తమయం అయ్యింది గనుక ప్రతిజ్ఞ చేసిన ప్రకారం అర్జునుడు అగ్ని ప్రవేశం చెయ్యాలని పట్టుబడతారు. ఇక పర్వాలేదు, తను బయటికి రావచ్చని భావించి సైంధవుడు వచ్చేస్తాడు. అర్జునుడి ఎదురుగానే నిలబడి మిగతా వాళ్ళు ఆనందంతో తమ సర్వం కోల్పోతారు. అదే సరైన సమయంగా భావించిన కృష్ణుడు సూర్యుణ్ణి కమ్మిన మబ్బులను తొలగిస్తాడు. ఒక్కసారిగా మబ్బులు వీడిపోవడం, సూర్యుడు వెలుగులు పరుచుకోవడంతో కౌరవులంతా బిత్తరపోతారు. ఏం జరుగుతుందో తెలియని అయోమయానికి లోనవుతారు. సైంధవుడికి అంతా గందరగోళంగా అనిపిస్తుంది. అతను అయోమయం నుండి తేరుకుని అక్కడి నుండి పరుగందుకుంటాడు. ఇక ఆలస్యం చేయకుండా అతనిపై పాశుపతాస్త్రం ప్రయోగించమని అర్జునుడితో చెబుతాడు కృష్ణుడు. దాంతో పాశుపతాస్త్రం గురిపెట్టి వదులుతాడు అర్జునుడు. అది నేరుగా వెళ్ళి సైంధవుని శిరస్సును ఖండిస్తుంది. మహాభారతం డెబ్బై నాలుగవ భాగంలో సైంధవుడి తండ్రి మరణం.
అర్జునుడు వదిలిన పాశుపతాస్త్రం సైంధవుడి శిరస్సును ఖండిస్తూ వెళ్తుంది. దాంతో అతని శిరస్సు గాలిలో బంతి వలె తేలుతూ ఉండగా మొండెం నేల కూలుతుంది. సైంధవుడి శిరస్సు నేలపై పడకుండా చూడమని, అది నేరుగా వెళ్లి అతని తండ్రి అయిన వృద్ధ క్షత్రియుడి ఒడిలో పడేలా చెయ్యమని చెబుతాడు కృష్ణుడు. అక్కడికి దగ్గరలో వృద్ధ క్షత్రియుడి ఆశ్రమం ఉందని, ఆయన జపం చేసుకుంటున్నాడని అంటాడు. ఆ దిశను అర్జునుడికి చూపించి బాణాలతోనే అటుగా ఆ శిరస్సును తీసుకెళ్లమని చెబుతాడు. కృష్ణుడు ఎందుకలా చెప్పాడన్నది అర్జునుడికి అర్థం కాదు. సైంధవుడి శిరస్సు ఆయన తండ్రి ఒడిలో పడేలా చేయమనడంలోని అంతరార్థమేమిటో చెప్పమని అడుగుతాడు. సైంధవుడి తండ్రి వృద్ధ క్షత్రుడు తపోబల సంపన్నుడని, యుద్ధరంగంలోని సైంధవుడి శిరస్సు తెగడం వలన మరణిస్తాడనే విషయాన్ని ఆయన ముందుగానే తెలుసుకున్నాడని అంటాడు. దానితో ఎవరి వల్ల తన కుమారుడి శిరస్సు నేలన పడుతుందో వారి శిరస్సు నూరు ముక్కలవుతుందని శపిస్తాడు. ఇప్పుడు సైంధవుడి శిరస్సు నేలన పడితే ఆయన తండ్రి శాపానికి అర్జునుడు బలి కావలసి వస్తుందని చెబుతాడు. దాంతో అర్జునుడికి విషయం అర్థమైపోతుంది. అప్పటి వరకు తన బాణాలతో సైంధవుడి శిరస్సు నేల రాలకుండా ఆపుతూ వచ్చిన అర్జునుడు ఆ శిరస్సును కృష్ణుడు చూపిన దశగాను కొడతాడు. దాంతో సైంధవుడి శిరస్సు నేరుగా వెళ్ళి ఆయన తండ్రి ఒడిలో పడుతుంది. జపంలో ఉన్న ఆయన ఒక్కసారిగా కళ్ళు తెరిచి చూసి ఉలిక్కిపడి పైకి లేస్తాడు. ఆయన ఒడిలోని సైంధవుడి శిరస్సు కింద పడుతుంది. దాంతో వృద్ధ క్షత్రుడి తల నూరు ముక్కలై అతను కూడా మరణిస్తాడు. ఇలా కృష్ణుడు అర్జునుడి మాటను నిలబెడతాడు. సైంధవుడికి మాత్రమే కాదు, అతడి తండ్రి కూడా మరణించేలా చేస్తాడు. అర్జునుడు అగ్నిప్రవేశం చేసే పరిస్థితి రాకుండా చూస్తాడు. తన కుమారుడి మరణానికి కారకులైన వారిని మట్టు పెట్టాననే సంతృప్తితో అర్జునుడు వెనుదిరుగుతాడు. కౌరవులు మాత్రం భారమైన మనసుతోనే తమ శిబిరాలకు చేరుకుంటారు. సైంధవుణ్ణి రక్షించలేకపోయినందుకు, అర్జున్ని అగ్నిప్రవేశం దశగా నడిపించలేకపోయినందుకు తలలు పట్టుకుంటారు. మహాభారతం డెబ్బై ఐదవ భాగంలో అలంబాసురుడి వీర విహారం. సైంధవుడి మరణ సమయంలో జరిగిన సంఘటనల గురించి కౌరవులు ఆలోచన చేస్తారు. అసలు ఆ సమయంలో ఏం జరిగి ఉంటుందనే అయోమయంలో నుంచి బయటకు వస్తారు. కృష్ణుడు మాయ చేయడం వల్లనే అలా జరిగిందనే ఒక నిర్ధారణకు వస్తారు. అర్జునుడిని కాపాడడం కోసం, సైంధవుణ్ణి సంహరించడం కోసం కృష్ణుడు అలా చేశాడని భావిస్తారు. ఇక తాము మరింత శక్తివంతంగా పోరాడే సమయం ఆసన్నమైందని అంటాడు దుర్యోధనుడు. అందుకోసం ఏం చేయాలనే విషయంపై చర్చిస్తారు. ఈ సమయంలోనే రాక్షసుల సహాయం తీసుకోవడం అవసరమని అతనికి శకుని సలహా ఇస్తాడు. అలంబాసురుడు ని రంగంలోనికి దింపడం వల్ల పాండవుల సేనను చెల్లాచెదురు చేయవచ్చని చెబుతాడు. పాండవుల సైన్యాన్ని సాధ్యమైనంత వరకు తగ్గించాలంటే ముందుగా తాము ఈ పథకాన్ని ఆచరణలో పెట్టవలసిందే అని అంటాడు. శకుని చేసిన సూచన నచ్చడంతోని అలాగే చేయడానికి దుర్యోధనుడు అంగీకరిస్తాడు. అనుకున్నదే తనువుగాను అలంబాసురుణ్ణి రప్పిస్తాడు. రాక్షస మాయతోనే పాండవ సేనలు అంతు చూడమని ఆదేశిస్తాడు.
అలంబాసురుడు రాగానే అతని తండ్రి మరణానికి భీముడే కారణమనే విషయాన్ని చెబుతాడు దుర్యోధనుడు. ఆ మాట వినగానే అలంబాసురుడు మరింత ఆగ్రహావేశాలకు లోనవుతాడు. ముందుగా భీముడు అంతు చూడాలని నిర్ణయించుకుంటాడు. భయంకరమైన ఆకారంతో గర్జిస్తూ పాండవ సమూహాలపైన అలంబాసురుడు విరుచుకుపడతాడు. దొరికిన వారిని దొరికినట్లుగాను హతమారుస్తూ ఉంటాడు. రాక్షస మాయతోనే అందర్నీ ముప్పుతిప్పలు పెడతాడు. అలంబాసురుడి దూకుడు చూసిన కౌరవులు ఆనందంతో పొంగిపోతూ ఉంటారు. కౌరవులు హఠాత్తుగాను తమ పథకాన్ని మార్చుకుని రాక్షసులను రంగంలోనికి దింపడంతోనే పాండవులు ఆలోచనలో పడతారు. అలంబాసురుణ్ణి కౌరవులు రంగంలోనికి దింపింది భీముణ్ణి దృష్టిలో పెట్టుకునే విషయం కృష్ణుడికి బోధపడుతుంది. దాంతో ఇక ఆలస్యం చేయడం ఎంత మాత్రం మంచిది కాదని ఆయన భావిస్తాడు. అలంబాసురుణ్ణి ఆట కట్టించేందుకు ఘటోత్కచుణ్ణి పిలిపించడమే మంచిదని అనుకుంటాడు. అదే మాట భీముడితో చెబుతాడు. అదే సరైన ఆలోచన అనిపించడంతో ఘటోత్కచుణ్ణి తలుచుకుంటాడు భీముడు. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయొచ్చు కదా.